ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎప్పటిలాగా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. చూడండి గైస్, మా ఊరు అయితే లొకేషన్ ఇలా ఉంది. ఎలా ఉందంటే చుట్టూ పొగ మంచుతో కప్పబడి ఉంది. చలి అయితే మామూలుగా లేదు. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు వచ్చి ఐదు అవుతుంది టైము. ఒకసారి లొకేషన్ చూపిస్తాను ఎలాగుందో చూడండి. నేనైతే పక్కన చలిమంట వేసుకున్నా. ఓకే, ఒకసారి లొకేషన్ చూపిస్తాను చూడండి గైస్ ఎలా ఉందో. మామూలుగా లేదు. నేనైతే సిమెంట్ వేసాను గైస్ చూడండి. నా బండి వచ్చి ఇక్కడ ఇలా ఉంది. చుట్టూ పొగ మంచే చూడండి. ఏంటిది పొగ మంచా ఏంటా చూడండి, మొత్తం మొత్తం ఫాగే, మామూలుగా లేదు కదా. చూడండి మొత్తం ఫాగే చుట్టూ. అసలు డ్రైవింగ్ చేస్తుంటే అసలు రోడ్డు అన్నది కనిపించట్లే. డ్రైవింగ్ చేస్తుంటే ఈ కండ్రెప్పల మీద మంచు పడిపోతుంది, కన్నీళ్ళలాగా వచ్చేస్తుంది గైస్. ఓకేనా, ఇంత అనుభవం మీకు వచ్చిందా లేదా అనండి గైస్. ఓకేనా.
ఓకే, లాస్ట్ వరకు చూసిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.